చిప్స్ తీసేట ఆయనకు ఏం తెలుసయ్యా రాహుల్ గాంధీకి? మాకు మా ప్రధానమంత్రి గారు తెలంగాణలో మేము పది పది సీట్లు పక్కా గెలుస్తాము. మొత్తం లో మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో మేము నలభై నాలుగు వందల సీట్లు పక్కా గెలుస్తాము. అబో గెలిచి మా ప్రధానమంత్రి మళ్ళా మూడోసారి ప్రధానమంత్రిని చేసి మాకు ఇంకా ఏమేమి ఉన్నాయో పనులు అన్నీ కూడా మా ప్రధానమంత్రి గారు చేస్తారు.
పది సంవత్సరాలు చాలు ప్రధానమంత్రి ఆయన ఇక ముసలైపోయిందని అంటారు కదా.
అవును కదా, ఉండు వాగు అట్లా కాదు, ఆయన ముసలాయన అయిపోయారు. వయసు ఏం చేశారు? ఆయన చేసినంత పని చేయలే. ఐదు ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటిదాకా రామ మందిరం ఎవ్వరు చేయలేకపోయారు. మరి ఇన్నేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది కదా, చేయలేకపోయింది ఎందుకు? మరి ఇవాళ ఆయన అదే ముసలాయన చేశారు కదా, ఆయనకున్న సత్తా వీళ్ళకెందుకు లేదు? వీళ్ళకి లేదు కనుకనే ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. జై భారత్, జై మోదీజీ.
మాధవీలత గారి గురించి
మాధవి లత గారు మంచి గట్టి ఫైట్ ఇస్తున్నారు, ఆమె కూడా గెలుస్తుందనే మేము ఆశిస్తున్నాం.
ఎట్లా ఎంఐఎం వాళ్ళు గెలవనే గెలవనీయమంటారు?
ఎందుకంటే ఐదు ఐదు లక్షల ఓట్లు తీపిచ్చాం కదా దొంగ ఓట్లు. మరి ఇప్పుడు వాళ్ళకి దొంగ ఓట్లు లేవు కదా, గెలిచే ఛాన్స్ మాకుంది. మేము ఓపు పెట్టుకున్నాం గెలుస్తామని, గెలుస్తుండొచ్చు.
మళ్ళీ etela rajeder గారి గురించి
etela rajender గారు పక్కా గెలుస్తారు, పక్కా గెలుస్తారు. ఎందుకు ఆయన ఆయనకు డౌట్ ఏముంది? ఆయన తెలంగాణ నుంచి ఉద్యమంలో ఉన్నారు, ఆయన గెలిచే సత్తా ఆయనకుంది. ఆ లోకల్ కాదంటే ఇదే మరి రేవంత్ రెడ్డి ఇక్కడ లోకల్ కాదు కదా, మరి ఎందుకు గెలిచాడు లాస్ట్ టైం? లోకల్ కాకుండా ఎట్లా గెలిచాడు? ఇప్పుడు etela rajender గారు కూడా అట్లనే గెలుస్తారు. అది
కానీ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేయలేడు ఇటు మల్కాజ్గిరికి అని అంటారు.
ఎవరు అది వాగేటోళ్ళు మస్తు వాగుతారయ్యా, పక్క చేసేటోళ్ళకే తెలుస్తుంది ఏం చేస్తున్నారు అనేది. రా etela rajender గారు మంచి అనుభవ జ్ఞాని. ఆయన ఇప్పుడు నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చిన ఆయన కాదు, ఆయన చాలా అనుభవం ఉన్న ఆయన పక్కా గెలుస్తారు. ఆయన వస్తాడు, ఆయన అన్ని ఎన్నో పనులు కూడా చేస్తాడు. Thank you.